రోహిణి నక్షత్రం వాళ్ళకి సెప్టెంబర్ పదిహేను నుంచి ముప్పయో తారీఖు దాకా గోచారంలో ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తే కనుక రోహిణి కృష్ణ భగవానుడి నక్షత్రంలో జన్మించారు. మంచి లగ్జరీ కంఫర్ట్స్ అనేటువంటివి మీ సొంతము. కానీ ఇక్కడ ఏంటి అంటే ఈ మాసం వరకు ఫిఫ్టీన్త్ సెవెంటీన్త్ తర్వాత నుంచి ఎస్పెషల్లీ ఫిఫ్టీన్త్ తర్వాత బుధుడు, సెవెంటీన్త్ తర్వాత రవి ట్రాన్సిట్ వల్ల ఇద్దరూ కూడా మీకు బలాన్ని కోల్పోయారు. సో ఈ మాసం వరకు ఏంటి అంటే మీరు తీసుకునే ప్రతి నిర్ణయము జాగ్రత్తగా తీసుకోవాలి. రోహిణి నక్షత్రంలో జనరల్లీ పొలిటీషియన్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీరు చూసేవాళ్ళు కొంచెం నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. పనులన్నీ కూడా వాయిదా పడేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డబ్బులు బ్లాక్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కెరీర్లో ఒడిదుడుకులు అనేటువంటివి ఎక్కువగా చూస్తారు. Because ఫోర్త్లో కేతు కాబట్టి, టెన్త్లో రాహు కాబట్టి ఓవరాల్ ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఎండ్ ఆఫ్ the day బాగుంటుంది. కానీ రెండవ స్థానంలో గురుడు మీకు నలభై రోజులు మాత్రమే ఉన్నారండి. సో రోహిణి నక్షత్రం వాళ్ళు ఎవరు చూస్తున్నా మీరు డబ్బు సంపాదించాలన్నా, ఎదగాలన్నా, అవకాశాలు రావాలన్నా, ఏం బాగుండాలన్నా ఈ ఫార్టీ డేస్లోనే మీరు ట్రై అనేటువంటి చేయాలి. బాగా గట్టిగా ప్రయత్నం చేయాలన్నమాట. శుక్రబలం అనేటువంటిది చాలా బాగుంది. సినీ నాటక కళారంగాలు, నృత్య గీత వాద్యాది రంగాల్లో మంచి రాణింపు ఉంటుంది అలాంటి వాళ్ళందరికీ కూడా. ఏఐ, విర్చువల్ రియాలిటీ, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి రాజయోగమే, మీకైతే తిరిగేం లేదని చెప్పచ్చు. సిక్స్త్ హౌస్లో కుజగ్రహ సంచారం చాలా బాగుంది. రుణ బాధలతో ఇబ్బంది పడి, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడి, విమెన్ ఎస్పెషల్లీ మెరిటల్ లైఫ్లో ఇబ్బందులు పడుతుంటే అవన్నీ కూడా కాస్త చక్కదిద్దుకునే అవకాశాలు ఈ మాసంలో కనబడుతూ ఉన్నాయి ఈ మాసం వరకు. అయితే బుధుడి యొక్క బలం వీక్గా ఉందండి. దీనివల్ల ఏంటి అంటే వ్యాపారస్తులు కాస్త జాగ్రత్తగా వ్యాపారం చేయాలి, తెలివితేటలతో ముందుకు వెళ్ళాలి. లేకపోతే నష్టాలు పాలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. Especially stock market, share market trading చేసేటువంటి వాళ్ళకి వీళ్ళకి చాలా బాగా జాగ్రత్తగా ఉండాలని చెప్పచ్చు. నాలుగవ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల ఉన్నత విద్య, హయ్యర్ స్టడీస్ కోసం ట్రై చేస్తుంటే జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా ఒత్తిడి పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వృత్తిపరంగా కెరీర్లో ఏమవుతుంది, అసలు జాబ్ ఉంటుందా పోతుందా ఏంటి అనేటువంటి ఒక టెన్షన్, కన్ఫ్యూషన్స్ అనేటువంటివి చాలా ఎక్కువ ఉంటాయి. ఏమీ పర్వాలేదు, రవి బుధుల యొక్క బలం వీక్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా శివ ఆరాధన ఎక్కువగా చేయండి. మరకత శివలింగానికి నిత్యము అభిషేకం చేయడం గొప్పదైన శుభ ఫలితాలు ఇస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్ చార్ట్ బాగుంది అంటే ఇలాంటివి ఎన్ని వచ్చినా సరే చాలా ఈజీగా దాటేస్తారు.